ప్రతి జిల్లా కేంద్రంలో జిల్లా స్థాయిలో కూడా జిల్లా మహాసభ
నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించాలనుకున్నాం. తక్కువ సమయంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొంతమందికి సమాచారం వెళ్ళలేదు అనేది భావించకుండా పెద్ద మనసుతో మండలాల నుంచి సభ్యత్వాన్ని స్వీకరించి దేశాల మేరకు రసీదు పుస్తకాలు, సభ్యత్వ నమోదు పుస్తకాలను కూడా తెప్పించాం. ఈ రోజు నుంచి అతి తక్కువ సమయంలో, అంటే ఓ వారం రోజుల్లో ఈ సభ్యత్వాల నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని దాన్ని ఆ జాబితాను రాష్ట్ర కమిటీ అప్రూవల్ పంపించి రాష్ట్ర కమిటీ ఆమోదించిన తర్వాత మహాసభ డేట్ నిర్ణయించుకొని మహాసభ ఏర్పాటు చేసుకొని ఆ రోజు కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకునేలా కార్యాచరణ ప్లాన్ చేసుకుంటున్నాం. ఈ మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించుకున్నాం. మిత్రులందరూ ఇప్పుడు హాజరైన మిత్రులు సభ్యత్వాలను తీసుకొని మన యూనియన్ బలోపేతానికి మీ వంతు సహాయ సహకారాలు అందించాలని మనసారా కోరుకుంటూ, కొత్తగా సభ్యత్వం తీసుకునే వారికి 300 రూపాయల రుసుముగా, పాత వారి అంటే ఆల్రెడీ సభ్యులైన వారు రెన్యువల్ చేయించుకున్న వారికి 200 రూపాయల సభ్యత్వ రుసుముగా నిర్ణయించడం జరిగింది. దీన్ని మనం ఈ సభ్యత్వాలకు సంబంధించిన అమౌంట్ని కూడా రాష్ట్ర కమిటీకి అప్పచెప్పాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులారా, త్వరలోనే ఎన్నికలు నిర్వహించుకుంటా పోతున్న నేపథ్యంలో మీ వంతు సహాయ సహకారాలు కూడా ఉండాలని, మీ అందరి సహకారంతో దిగ్విజయంగా జిల్లా ఎన్నికలు నిర్వహించుకుందామని మరొకసారి మిమ్మల్ని అందరినీ కోరుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా జాతీయ కౌన్సిల్ సభ్యులు, అలాగే TUWJ-IJU రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు జయేష్ కిరణ్ సురేంద్ర కుమార్ గారిని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ 2 రోజుల క్రితం ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాలో చంద్రకాంత్ కరేర్ అనే వ్యక్తిని, మన జర్నలిస్టు సోదరుణ్ణి కాంట్రాక్టర్లు దారుణంగా హత్య చేసి వాళ్ళ సెప్టిక్ ట్యాంక్లో వేశారు. అతనికి సంతాప సూచకంగా ఒక నిమిషం మౌనం పాటించిన తర్వాత కార్యక్రమం స్టార్ట్ చేద్దామని. అంటే జిల్లా యూనియన్, ప్రెస్ క్లబ్ ఇవన్నీ అనుసంధానం రాష్ట్ర కమిటీకి ఉంటుంది. రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు, నిర్ణయాల మేరకు సభ్యత్వం. ఈ సభ్యత్వం అనేది సూర్యంబాయ్ సార్ పకడ్బందీగా చేయవలసిన బాధ్యత జిల్లా కార్యవర్గానికి ఉంటుంది. అయితే ఈ సభ్యత్వం అనేది ఆషామాషిగా కాదు. ఇక్కడ మనము నమోదు చేసుకున్న సభ్యత్వాన్ని రాష్ట్ర కమిటీకి పంపిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా నమోదైన సభ్యత్వ వివరాలను రాష్ట్ర కమిటీ కార్మిక శాఖకు నమోదు చేస్తుంది. అంటే ఇది ట్రేడ్ యూనియన్ యాక్ట్. చాలామంది ఏమనుకుంటున్నారంటే నాకు సభ్యత్వం ఇవ్వలేదు, నాకు అది కాలేదు అని అనుకుంటారు. కానీ కాదు, బేసికల్గా మన సభ్యత్వం అనేది కార్మిక శాఖలో ఉంటుంది, మన యూనియన్లో ఉంటుంది. దీనికి కారణం ఏంటంటే ప్రమాదవశాత్తు మనకేదైనా సంభవిస్తే రాష్ట్ర ప్రెస్ అకాడమీ నుంచి వచ్చే ఆర్థిక సహాయంతో పాటు Press Council of India New Delhi నుంచి కూడా 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం వస్తుంది. సపోజ్ మీకు నేను మన Srinivas Reddy sir press academy chairman మొన్న అక్రిడేషన్ లిస్టు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసింది. అందులో ఈ హెల్త్ కార్డ్స్ పనిచేస్తలేవు అనే దాని మీద 15 లక్షల హెల్త్ ఇన్సూరెన్స్కు ప్రపోజల్ పెట్టింది. అంటే ప్రతి జర్నలిస్టుకు క్యాష్లెస్ 15 లక్షల ఇన్సూరెన్స్. అది సీఎం గారి టేబుల్ దగ్గర ఉంది. అంటే మీరు ఏమనుకుంటున్నారంటే 15 లక్షలు కాదు, దాంట్లో మనం పార్ట్ ఆఫ్ అమౌంట్ అంటే 1000 కట్టుడా 2000 కట్టుడా మన భాగస్వామ్యం ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ గవర్నమెంట్ కడుతుంది. ఇవి కట్టిన తర్వాత మనకు కార్డ్స్ ఇస్తారు. దాంట్లో ఒక్కరా ఇద్దరా కారణం ఏంటంటే ఆ ప్రమాదం మనం ముందుకు వస్తుంది. ఇప్పుడు మండల కేంద్రాలు ఉంటారు, కానీ నేను ఇప్పుడు డౌట్ ఉన్న పేర్లు పక్కకు రాయండి, సభ్యత్వం ఆమోదిస్తారా లేదా. ఎందుకంటే రేపు ప్రమాదం ఇక్కడికి వస్తుందంటే మొన్న స్టేట్ వైడ్ ఇష్యూ RTC bus pass మనకు జగిత్యాలలో 422 అక్రిడేషన్లు వస్తే బస్ పాసులు తీసుకున్నది 150 మంది.
గారికి విజ్ఞప్తి ఏంటంటే, నవంబర్ 8 నాడు హైదరాబాద్లో కమిటీ మీటింగ్ జరిగింది. దాని లోపల ప్రస్తావించడం జరిగింది. గతం లోపల మనం 1000, 1100, 1200 కట్టడం జరిగింది ఇన్సూరెన్స్ గురించి, అది ఏపీయూడబ్ల్యూజే ఉన్నప్పుడు. అయితే ఆ పైసల గురించి అడిగితే ఆ పైసలు గవర్నమెంట్ కట్టేసినప్పుడు గవర్నమెంట్ పోయింది, దాంతో కాదని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇన్సూరెన్స్ అదే పద్ధతిలో చేస్తే బాగుంటుందని నేను సూచించాను మన Srinivas Reddy sir chairman, academy chairman. దానికోసం కసరత్తు చేస్తే దాదాపు 200 కోట్లు కట్టాల్సి వస్తుందట గవర్నమెంట్. అది పాసిబుల్ అయ్యే పరిస్థితి లేదన్నట్టు ఇప్పుడు సూచించడం జరిగింది శ్రీనివాస్ రెడ్డి సార్.
నిన్ననే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి మన నియోజకవర్గం అంటే అక్రిడేషన్ ప్లస్ ప్రతి జర్నలిస్టుకు 15 లక్షల రూపాయల ఇన్సూరెన్స్కు సంబంధించి ప్రపోజల్ పెట్టాము.
హెల్త్ ఇన్సూరెన్స్
అదే health insurance cardless health insurance గురించి ఇచ్చారు. ఆ దాంట్లో మన భాగస్వామ్యం 3,000 ఉంటుందా, 2,000 ఉంటుందా? ఇప్పుడు మనకు 15 లక్షలకు 3,000 కట్టడం 1 ఇయర్ పెద్ద విషయం కాదు. అందులో ఏజ్ రిలాక్సేషన్ 65, 70 అనేది ఒక డిఫరెన్సెస్ వచ్చినాయి. ఇన్సూరెన్స్ ఎక్స్పర్ట్స్ ఏం చెప్పారంటే కొన్ని 4 ఇన్సూరెన్స్ ఏజెన్సీలు ప్రభుత్వానికంటే మన శ్రీనివాస్ రెడ్డి సార్ ముందర ప్రపోజల్ పెట్టింది. మేము ఇంతవరకు మేము చేయగలుగుతాం, మేము ఇంతవరకు చేయగలుగుతాం అంటే ఏజ్ రిలాక్సేషన్. రెండోది ఏంటంటే జర్నలిస్టు భార్య తల్లిదండ్రులకు ఎలిజిబిలిటీ ఉంటుందా, లేకుంటే వాళ్ళ ఇద్దరు పిల్లలకు ఉంటుందా, ఆ పిల్లలకు పెళ్ళైంది కొడుకు అంటే 25 సంవత్సరాల తర్వాత, ఇవన్నీ డిస్కషన్ జరుగుతుంది. వాళ్ళు ఒక కొలిక్కి వచ్చి అది సీఎం గారి దగ్గరికి పోయింది. ఆయన అంటే గవర్నమెంట్ షేర్ ఎంత కట్టాలి, గవర్నమెంట్ దాదాపు ఒక 10 కోట్లు 20 కోట్లు ఇన్సూరెన్స్ కట్టినారు. మన యూనియన్ నుంచి మనం కట్టేది ఎంత ఉంటుంది? 2 కోట్లు. 2 కోట్లు అంటే మనం ఇచ్చింది మన మీద డివైడ్ చేస్తాం. మనకు సేమ్ స్టార్ హెల్త్ లాంటి కార్డ్స్ వస్తాయి. ప్రతి హాస్పిటల్లో ఆ కార్డు అనేది ఇన్సూరెన్స్ కోఆర్డినేషన్ అవుతుంది. ఇది సిస్టమ్. అయితే
అంటే పాత్రికేయులు యశోద హాస్పిటల్ అక్కడో ఇక్కడో కాకుండా నిమ్స్ పోతే చాలా మట్టుకు చాలామంది వైద్యులు ఉన్నారు, దాన్ని కూడా వినియోగించుకోమని చెప్పడం జరిగింది. దానికి రాజేష్ గారు చూస్తున్నారు, ఆదిల్ గారు కూడా వచ్చారు ఆ రోజు, ఆ డిస్కషన్లో కూడా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరు అక్కడికి పోదాం ఇక్కడికి పోదాం కాదు, నిమ్స్లో మంచి వైద్యం ఉంది, దాన్ని చూసుకుంటే బాగుంటుంది. దాని కోఆర్డినేషన్ కూడా రాజేష్ గారు చేస్తారు.
రాజేష్, ఏ రాజేష్ అతని నెంబర్ కాస్త ఏ రాజేష్ అనే అతను కోఆర్డినేట్ చేస్తాడు. మనం న్యూస్ పోయే ముందర మనకు అక్కడ ఏ రాజేష్ అని మన స్టేట్
జర్నలిస్ట్ మొత్తం ఇన్ఛార్జ్ మొత్తం నిమ్స్ చూసుకొని జర్నలిస్ట్ పక్షాన చేస్తారు.
ఎగ్జిక్యూటివ్ అంటే మనం ఆ నెంబరు శ్రీనివాసరావు ఆ రాజేష్
నెంబర్ ఇస్తాను నేను, కావాలంటే నెంబర్ ఇస్తాను, నేను కాల్ చేస్తాను. ఎవరైనా కావాలంటే డైరెక్ట్ నిమ్స్కే పోయి రాజేష్ గారికి ఫోన్ చేస్తే కోఆర్డినేషన్ చేస్తారు. అది కూడా వినియోగించుకోవచ్చు అని తెలియజేయడం జరిగింది. డౌట్స్ ఉంటే.
ఇంకా జరుగుతుంది కదా, ఇట్లా ఇంకా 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 వెడల్పు అయితే ఇంకా వస్తారు మంచిగా.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
అరే సీను ఫోటో కూడా ప్రెస్ క్లబ్లో పెట్టుకోండి.
మల్లేష్.
సట్టా
వచ్చింది కదా పైసలు బాగా.
కొంచెం
మంచిగా తీసుకో.
ఫోటోలు.
అరే మంచిగా.
అరే సీను ఫోటో కొట్టరా. అయ్యో తీసుకోగల పోయిగా.
అరే సీను ఎందుకు అట్లా చేస్తావు?
కొంచెం మనిషి.
అన్నా నాకు ఫోటో తీ. వంశీ.
చెప్పు.
అందరు ఎందుకన్నా
పైసలు ఇస్తేనే
పైసలు మనోళ్ళు అక్కడ
ఇష్టమైన.
ఇది ఇద్దరు ఉన్నారు దానికి వైస్ ప్రెసిడెంట్ జిల్లా టాప్ ఏ హరీష్ ఇది జిల్లా టాప్ ఇద్దరు ఉన్నారు.
ఒక నాలుగైదు.
200 ఇచ్చి తీసుకుంటున్నాం.
జనసేన.